ఈరోజు షార్ట్ స్టోరీ కప్ప ముత్యం. అనగనగా ఒక అడవిలో ఒక కప్ప జీవిస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఒక హంస అటువైపు వస్తుండగా కప్పతో హంస ఇలా మాట్లాడుతూ ఉండేది. అలా మాట్లాడుతూ ఉండి కప్ప హంస చాలా ప్రాణ స్నేహితులుగా అయిపోయారు. అయితే ఒకరోజు కప్పేమో కొలనులో ఉన్న ఒక తామర ఆకు మీద నిలబడుతూ తేలియాడుతూ ఉండేది. ఒడ్డు మీద హంస ఉండి ఆ ఇద్దరు కప్ప హంస మాట్లాడుకుంటూ ఉండేవి. అయితే సడన్గా ఒక వేటగాడు వలను తీసుకొని వచ్చి ఆ హంసను పట్టేశాడు వల ద్వారా. వలలో చిక్కుకున్న హంసను చూసి కప్ప చాలా బాధపడింది. అయ్యో, నా స్నేహితురాల్ని విడిచిపెట్టు వేటగాడా అనేసి కప్ప వేటగాడిని బతిమాలింది. అయితే వేటగాడు ఏమన్నాడంటే, నేను ఈ హంసను విడిచిపెట్టను, ఈ హంసని అమ్మితే నాకు చాలా డబ్బులు వస్తాయి అనేసి వేటగాడు కప్పతో అన్నాడు. కప్ప అవునా, అయితే సరే, నేను కొంచెంసేపు ఆగు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి కప్ప కొలంలోకి దూకి కొలంలో చాలాసేపు వెతికి ఒక ముత్యం తెచ్చి వేటగాడికి ఇచ్చింది. వేటగాడ, ఈ ముత్యాన్ని అమ్ముకో, నీకు చాలా డబ్బులు వస్తాయి, నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అని వేటగాడిని కప్ప చాలా ప్రాధేయపడింది. అప్పుడు వేటగాడు ఆ హంసని విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వేటగాడు తన ఇంటికి వెళ్ళి తన భార్యకు కప్ప ఇలా ముత్యం నాకు ఇచ్చింది అని చెప్పి ఏం జరిగిందో మొత్తం విషయం చెప్పాడు. అప్పుడు వాళ్ళ భార్య, ఈ కప్ప దగ్గర ఇంకెన్ని ఉంటాయో, మనం ఈ కప్ప దగ్గరికి వెళ్ళి మిగతా ముత్యాలను కూడా తెచ్చుకోవాలి, మనకి ఈ ఒక్క ముత్యం అమ్మితే ఎంత డబ్బులు వస్తాయో కన్నా మిగతా ముత్యాలను కూడా అమ్మితే మనం ఇంకా డబ్బులు సంపాదించవచ్చు అని అలా భార్య వేటగాడికి అన్నది. ఆ వేటగాడు వెంటనే దురాశపడి వాళ్ళ ఆవిడ చెప్పిన విధంగానే కప్ప దగ్గరికి వెళదామని చెప్పి వేటగాడు స్టార్ట్ అయ్యాడు. అప్పుడు వేటగాడు కొలం దగ్గరికి వెళ్ళి కప్పతో ఇలా అన్నాడు. కప్ప, నీ స్నేహితురాల్ని నేను పట్టేసుకుంటాను, నువ్వు నాకు ఆ కొలంలో ఉన్న ముత్యాలన్నీ ఇవ్వకపోతే నీ స్నేహితురాల్ని నేను తీసుకువెళ్ళి అమ్మేస్తాను అని కప్పతో ఆ వేటగాడు అన్నాడు. అయితే కప్ప సరే నీకు నేను ముత్యాలన్నీ ఇస్తాను అనేసి కప్ప అన్నది వేటగాడితో. వేటగాడు సరే నువ్వు ముత్యాలన్నీ తెచ్చి నాకు ఇస్తే సరే సరే, లేకపోతే నీ స్నేహితురాలైన హంసని నేను మరలా పట్టేసుకొని నేను తీసుకెళ్ళి అమ్మేస్తాను అని కప్పని వేటగాడు భయపెట్టాడు. వెంటనే కప్ప ఏమన్నదంటే, సరే వేటగాడ, నీ చేతిలో ఉన్న ఆ ఒక్క ముత్యాన్ని నాకు చూపించు, సేమ్ దానిలాగే ఉన్నే మిగతా ముత్యాలన్నీ నేను తీసుకొస్తాను అని చెప్పి వేటగాడి చేతిలో ఉన్న ముత్యాన్ని తీసుకొని కప్ప వెంటనే దూకి పారిపోయింది. పారిపోతూ ఇలా వేటగాడితో అన్నది, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుని పోయింది, నీకు ఉన్న ఒక్క ముత్యం కూడా నీ అత్యాశ వల్ల పోగొట్టుకున్నావు అని కప్ప అంటూ అరుస్తూ వెళ్ళిపోయింది. వేటగాడు అయ్యో అనుకుంటూ బాధపడుతూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. నీతి ఏంటంటే మనకి ఉన్నదానితోటే తృప్తి పడాలి, అత్యాశ పడితే ఉన్నది కూడా కోల్పోతాము.